నమస్కారం ప్రజలారా. మా పార్టీలో ఉండేటువంటి భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్గా పనిచేసినాడు. అదేవిధంగా వైవీ సుబ్బారెడ్డి గారు కూడా పనిచేసినారు. మా పార్టీలో ఉన్నటువంటి వీళ్ళిద్దరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో వాళ్ళు చేసినటువంటి దానికి మా పార్టీ నాయకులు తిరుమలకు పోయి కొండ మీదకి పోయి వాళ్ళైతే ప్రమాణం చేయటం జరిగింది. సరే, ఆ ప్రమాణం ఏమి చేసినాడు, ఏంది కథ, ఇంకా ఎన్ని ఇంకా ఎన్ని ప్రమాణాలు చేయాలా అని చెప్పి నేను ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే చేయబోతా ఉన్నాను. దయచేసి వీడియోను పూర్తిగా చూసి మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇక వీడియోలేక పోదాం.
సర్వ జగత్రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం, అపచారం. అంతటి పవి
అంటే ఇప్పుడు ఇప్పుడు తెలిసిందనమాట, ఈ విధంగా దుర్భాషలు ఆడకూడదు, రాజకీయాలు మాట్లాడకూడదు, ఎట్లంటే అట్లా మాట్లాడకూడదని. మా పార్టీలో ఉండేటువంటి వ్యక్తులు ఏ విధంగా కొండ మీదకి పోయి ప్రెస్ మీట్ పెట్టి అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి జనసేన తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఏ విధంగా తిట్టినారు, ఏ విధంగా మాట్లాడినారు మా ycp వాళ్ళు, ఈరోజు తెలిసిందా కరుణాకర్ రెడ్డి అన్నా నీకు ఈరోజు తెలిసిందా అంటున్నా నేను. చెప్పుంగా.
అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవా, నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు.
అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు అంటున్నావు. మరి అది ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది కదన్నా, మనం చేసేది ఏమున్నది? నువ్వు అదే ఆ రోజు నువ్వే ఉన్నావు కదా చైర్మన్గా, వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు కదా. నేను చెప్తున్నా ఇప్పుడు ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి అవినీతి, వీళ్ళు ఎటువంటి వ్యక్తులు, ఏమి అక్కడి నుంచి దందాలు ఏ విధంగా చేసినారు ఏందనేది కరుణాకర్ రెడ్డి గారికి వైవి సుబ్బారెడ్డి గారికి ఓపెన్ ఛాలెంజ్. నేను వేసేటువంటి క్వశ్చన్లన్నిటికీ, నేను చెప్పేటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా మీరు మీరు ఇటువంటివి తిరుమలలో జరగలేదు అని చెప్పి మీరు పోయి కోనేరులో మునిగి కర్పూరం చేతిలో పెట్టుకొని మీరు ప్రతిజ్ఞ చేయగలుగుతారా అని నేను అడుగుతా ఉండా. ఆధ్యాత్మిక క్షేత్రంలో అంతులేని అరాచకాలు, టీటీడీ చైర్మన్ సుబ్బారెడ్డి భార్య బైబిల్ పట్టుకుని తిరిగేవారు. టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి కుమార్తె పెళ్లి క్రిస్టియన్ పద్ధతిలో చేశారు. వీళ్ళు ఎట్లా అవుతారు టీటీడీ చైర్మన్లు? వీళ్ళకేమి తెలుసు? వీళ్ళకేమి తెలుసు హిందూ మతం గురించి? ఒక క్రిస్టియన్గా ఉండేటువంటి వ్యక్తికి టీటీడీ బోర్డు టీటీడీ చైర్మన్గా ఇచ్చినారు అంటే మరి ఇంకేం చేస్తారు వాళ్ళు? వాళ్ళు చేసేది ఇదే చేస్తారు. ఈరోజు ప్రజల్ని నమ్మించేదానికి కరుణాకర్ రెడ్డి అన్న పోయి ఆడికి పోయి కర్పూరం వెలిగించుకొని మేము ఇది చేస్తాం అవన్నీ కాదు. నేను అడిగేటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా ఎస్, నేను తప్పకుండా ఇటువంటి పనులకు నేను పాల్పడలేదు, నేను నీతి నీతి జాతి నిజాయితీగా ఉన్నటువంటి వ్యక్తి నేను చెప్పే దమ్ము ధైర్యం ఉంటే వైవీ సుబ్బారెడ్డి అన్న అదేవిధంగా కరుణాకర్ రెడ్డి అన్న ఇద్దరు పోయి కోనేరులో మునగండి అని చెప్తున్నా నేను. పోతే సొంత సామ్రాజ్యంగా, అధికార కేంద్రంగా, అవినీతి ధామంగా తిరుమలను మార్చినారు. ఎస్, వాస్తవం కదా. ఏనాడైనా సరే తిరుమలలో మద్యం పట్టుకున్నారా? మాంసం పట్టుకున్నారా? గంజాయి పట్టుకున్నారా? ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం మనము? ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్నిసార్లు మందు పట్టుకున్నారు? లాక్డౌన్లో మందు మాంసం పట్టుకున్నటువంటి ఘనత ఏమి ఎవరున్నారు అప్పుడు ప్రభుత్వంలో? మా ycp ప్రభుత్వం ఉన్నింది. మేము అందుకే నాకి గుల్లగా పోయినామని మరొకసారి తెలియజేస్తా ఉన్నా. కోర్టు కేసుల నుంచి ఉపశమనానికి తిరుమల క్షేత్రంగా తిరుమల క్షేత్రాన్ని కేంద్రంగా మార్చుకున్నారు. వాస్తవమే. ఢిల్లీ మద్యం కేసులో నిందితుడిగా ఉన్న శరత్ చంద్రారెడ్డి టీటీడీ బోర్డు సభ్యుడు. ఎట్టిస్తారయ్యా ఢిల్లీ మద్యం కేసులో ఉన్నటువంటి ఒక బఫూన్ గాడికి టీటీడీ బోర్డు మెంబర్ ఏ విధంగా ఇస్తారు మీరు? ఏ విధంగా ఇస్తారు అంట. అదేవిధంగా చూస్తే ఒక న్యాయమూర్తి ఇంట్లో జరిగిన పెళ్లి వేడుక ఒక అత్యంత ఖరీదైన వాచీల్ని బహుమతిగా ఇచ్చిన నాటి టీటీడీ ఈఓ ధర్మారెడ్డి. ధర్మారెడ్డి యాడి నుంచి వచ్చిన లెక్క నీకు? ఏ ఊరు నీది? ఎక్కడైనా మీ నాయన ఏమన్నా శ్రీకృష్ణదేవరాయలు కాలంలో ఏమన్నా జమీరా అమీరా యాడి నుంచి వచ్చినాయి? దేవుణ్ణి ఎంత తిరుమలను ఏ విధంగా భ్రష్టు పట్టించినారు జగనన్న మన వాళ్ళందరూ కూడా ఆలోచన చేసుకోండి మీరు. శ్రీవాణి ట్రస్ట్ పేరుతో దోపిడీ దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు గల్లంతైనట్లు ఆరోపణలు. రెండు వేల కోట్లు ప్రజల నువ్వు ఏ ఏమి చేస్తావు? దేవుడిని వదలకపోతుంది, ప్రజలను వదలకపోతుంది. మనకు ఎంత చెడ్డ పేరు పార్టీలో, మన పార్టీకి ఎంత చెడ్డ పేరు వచ్చింది ఇప్పుడు. అదేవిధంగా చూసుకుంటే ఇంకోటి చూడండి, ఇండియన్ రెవెన్యూ సర్వీస్ అధికారిని నియమించాల్సిన financial adviser chief account officer పోస్టులో తిరుపతికి సంబంధించినటువంటి ఒక చార్టెడ్ అకౌంట్ను నియమించి కోట్లు గోల్మాల్ చేశారు. ఇండియన్ రెవెన్యూ సర్వీసు ఆఫీసర్ని ఒక అధికారిని నియమించాల్సింది పోయి తిరుపతిలో ఉండేటువంటి ఒక చార్టెడ్ అకౌంట్ని నిలబెట్టి కోటాను కోట్ల రూపాయలు గల్లంతు చేసినటువంటి ఘనత మన ycp పార్టీది, మన పార్టీదేను. వసతి గృహాల ధరలు భారీగా పెంపు, దాదాపు రెట్టింపుగా. అంటే ఒకదారి ఇప్పుడు వెయ్యి రూపాయలు ఉంటే రెండు వేలు తెచ్చిరి. మీ కరుణా ఈ అప్పట్లో సుబ్బారెడ్డి అన్నాడు కదా, వై సుబ్బారెడ్డి అన్నాడు, మూడు వందలు టికెట్ ఉన్నదంటే వెయ్యి రూపాయలు చేయండి. ఏమి లైన్ ఏమన్నా ఉన్నది, ఎవరిని అయింది ఉన్నదా? ప్రజల సొమ్ము ఊరికే దొబ్బుదామనే కదా మీరు. అప్పట్లో రెండు వందల యాభైకి మూడు వందలకు దర్శనాలు జరిగేటి మీరు వెయ్యి రూపాయలు ఎందుకు మార్చాల్సి వచ్చింది? ఏం అవసరము?
అంటే మీరు దేవుణ్ణి వదలరు, ప్రజల్ని వదలరు, రాష్ట్రాన్ని వదలరు. నేను మీ గతంలో కూడా చెప్పున్నా, ఈసారి మా ఆయన అధికారంలోకైనా వచ్చితే తప్పకుండా రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేసైనా సరే రాజధాని కడతాడు అని రాష్ట్ర ప్రజలు పాపం నమ్మినారు. ఇరవై ఐదు రూపాయలు ఉన్న లడ్డు ప్రసాదాన్ని యాభై రూపాయలకు పెంచేశారు. పెంచ ఆ పెంచిందా ఇప్పుడు అదే కదా వచ్చింది తలనొప్పి. సరే పెంచిన దాంట్లో అయినా నాణ్యత ఉన్నదా? లేదు. ఏమి చేస్తావు? శ్రీవారి సేవల ధరల్ని పెంచి భారీగా పెంచేయాలని చెబుతూ చేసిన విన్యాసం ఇది. ఒక్క జగన్ ఒక్కసారి కూడా సతీ సమేతంగా శ్రీవారి దర్శనానికి రాలేదు. బ్రహ్మోత్సవాల్లో పట్టు వస్త్రాల్ని ఒంటరిగానే సమర్పించారు. అది శాస్త్ర విరుద్ధమని పండితులు మొత్తుకుంటున్న ఆయన పట్టించుకోలేదు. ఏనాడైనా సరే మా జగనన్న మా జగనన్న మా వదినమ్మ వాళ్ళ పిల్లకాయలు పోయి కుటుంబ సమేతంగా ఏనాడైనా సరే పట్టు వస్త్రాలు సమర్పించినటువంటి దాఖలాలు ఉన్నాయా? పండితులు ఇది శాస్త్ర విరుద్ధము, ఇట్లా చేయకూడదు, నీకు సతీమణి ఉన్నది కదా, మీరు కుటుంబ సమేతంగా రావాలా అని చెప్తున్నప్పటికీ కూడా మేము వినం. ఎందుకంటే మేము సుప్రీం, మా ఇష్టం, మేమేది చెప్తే అదే జరగాల అనేటువంటి ఒక దీంట్లో ఒక ట్రాన్స్లో ఉన్నటువంటి మేము ఈరోజు ఇదైతుంది. మాడవీధుల్లోనే రాజకీయ విమర్శలు, బూతులు, జై జగన్ అంటూ నినాదాలు. మాడవీధుల్లో జై జగన్ అంటూ నినాదాలు, కార్లు వేసుకొని కారుకు జెండా కట్టుకొని పోయినటువంటి సంఘటనలు కూడా చూసినాం మనం. దేవుడితో పెట్టుకున్న వాళ్ళు ఏడికి పోయినారో, ఏ గుట్లో పోయి కలిసిపోయినారో, ఎవడు ముద్ద ఎవడికి వచ్చింది తెలుసు. దేవుణ్ణి ఎప్పుడూ కూడా రాజకీయాలకు, దేవుణ్ణి ఎప్పుడూ కూడా వ్యాపారంగా దేవుణ్ణి అడ్డు పెట్టుకొని వ్యాపారం చేయొద్దు. భూమన కరుణాకర్ రెడ్డి కానీ సుబ్బారెడ్డి కానీ వీటన్నిటికీ కూడా ఇంకా ఉన్నాయి, నేను చెప్తా ప్రజలారా వినండి. మీరు పూర్తిగా వీడియోని చూసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. టీటీడీ నిధులు దారి మళ్లింపు, కోట్లాది రూపాయలు మింగిన భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన కొడుకు అభినయ్ రెడ్డి. ఇప్పుడు నువ్వు వచ్చి ఆడికొచ్చి నువ్వు వాడికి వచ్చి ప్రమాణం చేసిన పాట కాదు, వీటన్నిటికీ నాది సంబంధం లేదని చెప్పు. మంత్రులు అనుచరులకు ప్రోటోకాల్ దర్శనం, భారీ ఎత్తున బ్లాక్లో టికెట్లు అమ్మకం. మంత్రులకు కాదు, మంత్రుల అనుచరులకు కూడా ప్రోటోకాల్ దర్శనం. రోజా ఉన్నది, బస్సు పెడతాది, ఆ బస్సులు ఎవరు? రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఒక రోజుకు డెబ్బై లక్షల నుంచి కోటి రూపాయల వరకు దందా చేసినారు వీళ్ళు. తిరుమలను వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకుని కోటాను కోట్ల రూపాయలు సంపాదించినారు. రోజుకు కోటి రూపాయల వరకు సంపాదించినారంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించినారో ఒకసారి ఆలోచన చేసుకోండి. తిరుమల కేంద్రంగా ఎర్రచందనం గంజాయి స్మగ్లింగ్. ఎర్రచందనం అంటే శేషాచలం అడవుల్లో దొరికేటువంటి ఎర్రచందనాన్ని ఎవరైతే బడా బడా రెడ్లు ఉన్నారో, ఎవరైతే వీళ్ళంతా ఉన్నారో, మరి చిరుతపులులు ఉండేటువంటి స్థావరాలకు పోయి వీళ్ళు ఈ ఎర్రచందనం స్మగ్లర్లు అందరూ కూడా ఇది చేస్తూ ఉంటే ఆ ఆ చిరుతపుళ్ళు మనం తిరుమలకు పోయే కాలినడకాడికి వచ్చి ఒక పాపను కూడా ఇది చేసినటువంటి సంఘటనలు అయితే మనం చూసినాం. అదేవిధంగా తిరుమల కొండపై ప్రైవేటు వారికి స్థలాలు ఇష్టానుసారంగా దోపిడీ, తిరుమల కొండపైనే అన్యమత ప్రచారం, టీటీడీ వెబ్సైట్లో అన్యమత ప్రచారం. ఎందుకంటే తిరుమలను ఏ విధంగా అయినా సరే భ్రష్టు పట్టియాలా అని ఏమన్నా కంకణం కట్టుకున్నావా జగనన్న అని ఈరోజు మన పార్టీలో ఉండేటువంటి వ్యక్తులు కూడా ఆలోచన చేసేటువంటి పరిస్థితికి మనం వచ్చినాము జగనన్న, ఒకసారి ఆలోచన చేసుకో. అదేవిధంగా మంచినీటి బాటిల్ కూడా అరవై రూపాయలు చేశారు. స్వీటుల్లా తిరుమల లడ్డును అమ్మారు, అమ్మకం స్వీట్లు మాదిర. ఏమదేమి స్వీట్ షాపా? స్వీట్ షాప్ ఏమయ్యా? మీ మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళకి ఎవరికైనా యాభై కావాలంటే యాభై, వంద కావాలంటే వంద లడ్లు ఏం సాంగం పెట్టినట్టు అల్లం పెట్టినట్టు పంపించినారు కదయ్యా, భ్రష్టు పట్టించినారు. అదేవిధంగా తిరుమలలో నగలు మాయం. అదేవిధంగా ఎస్వీబీసీ వెబ్సైట్లో అయోధ్య భూమి పూజ చూపించలేదు, ఎందుకు చూపిలా? ఎస్వీబీసీ ఛానల్లో అయోధ్య భూమి పూజను ఎందుకు చూపిలేకపోయినారు మీరు? ఏమి ఏమి నొప్పి మీకు? ఏమి నొప్పి అంట? తిరుమల బస్సు టికెట్లపై అన్యమత ప్రచారం, సప్తగిరి పత్రికలో రాముడిపై తప్పుడు రాతలు. తిరుమల బస్సు టికెట్ల పైన అన్యమత ప్రచారం జరిగింది కదా, వాస్తవమే కదా, తప్పు కదా అది. ఒక మనం ఏంది ఈ విధంగా చేసి రాష్ట్రాన్ని ఇప్పుడు దేశం అంతటా కూడా జగనన్న ఒకటే చెప్తున్నా, మనం చేసింది లంగా పని, అవులే పని, ప్రజలు లేకపోయి మనం ఒప్పుకున్నామంటే ఏ ఇబ్బంది లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా దేవుడితో వ్యాపారం చేసినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి రాబోయే రోజుల్లో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ వీటన్నిటికీ కూడా వైవీ సుబ్బా రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి అన్న వీళ్ళిద్దరూ కూడా మన పార్టీల తరఫున మీరు మీరు కోనేట్లో మునిగి బయటకు వచ్చి స్వామివారి ముందు ప్రమాణం చేసేదానికి దమ్ము ధైర్యం ఉంటే ఈ ఛాలెంజ్ని స్వీకరించమని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. నమస్కారం.